వ్యవసాయం ఏవైతే గొర్రెలు ఉన్నారో.
Adilabad జిల్లా బోథ్ నియోజకవర్గ నేరడిగొండలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబించే రైతు వ్యతిరేక విధానాలకు నిరసనగా రైతులు ధర్నా RastaRoko చేపట్టారు. పత్తి తేమ శాతాన్ని పన్నెండు శాతం నుండి ఇరవై శాతం పెంచాలని, ఒక ఎకరానికి పత్తి పన్నెండు క్వింటాలు, సోయా పంట ఎకరానికి పది క్వింటాలు కొనుగోలు చేయాలని రైతులు డిమాండ్ చేశారు. రైతులు మాట్లాడుతూ అకాల వర్షాల పంటలు అధిక దిగుబడి రాకపోవడం వల్ల ఇప్పటికే పత్తి, సోయా పంటలు అకాల వర్షాలతో నష్టపోయామని, అంతేకాకుండా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల రైతులను కూడా పట్టించుకోవడం లేదని, తేమ శాతంతో రైతులను నట్టేట ముంచుతున్నారని విమర్శించారు. ధర్నా కార్యక్రమంలో ఆయా గ్రామాల రైతులు, అఖిలపక్ష నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ కిసాన్ యాప్ కూడా కొందరికి అవగాహన లేక మొత్తం మంది రైతులు అంటే లొంగి పడుతుర్రు. ఇక మీ ప్రభుత్వాలు కూడా స్పందించి మన ఈ అధిక వర్షపాతం వలన బాగా ఇప్పటికే నష్టపోయి ఈ స్పంది మన ప్రభుత్వాలు స్పందించి.
Adilabad జిల్లాలో Neradigonda మండల కేంద్రంలో పార్టీలకు అతీతంగా రైతులంతా కలిసి పత్తిలో ఏదైతే తేమ శాతాన్ని ఎనిమిది నుంచి పన్నెండు శాతం సీలింగ్ విధించారో, కొనుగోలులో ఏడు క్వింటల కొనుగోలుకు సీలింగ్ విధించారో, తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేయకుండా నిబంధనలు పెడతా ఉన్నారో సీసీఐ, ఆకా, మార్కెట్ సంస్థలు, ప్రభుత్వ రంగ సంస్థలు ఏవైతే ఉన్నాయో అవి వారు విధిస్తున్నటువంటి నిబంధనలు రైతుల మీద, రైతు బతుకుల మీద, రైతు పంటల కొనుగోళ్ల మీద గుదిబండగా మారినాయి. కాబట్టి ఈ రోజు అన్ని గ్రామాల రైతులం కలిసి ఇక్కడ Neradigonda మండల కేంద్రంలో గత ఈ సంవత్సరం ఎక్కువ ఎక్కువ పెద్ద మొత్తంలో వర్షం కురవడం వల్ల.
ఏలూరు నగరంలో పడమర వీధి అమ్మవారి జాతర మహోత్సవాలు.